ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ పూజలు వద్దు, నైవేద్యాలు కూడా వద్దు, ఒకే ఒక్క మాట నీతో నేను చెప్పాలి, అది కూడా నువ్వు వినకపోతే నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు అమ్మవారైతే మనకు వినిపించడానికి మనకు ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా ఆ సందేశం మన జీవితానికి ఒక పునాది అవుతుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే అమ్మవారి మీద పూర్తిగా విశ్వాసం ఉందో అలాంటి వారు ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోనైతే పూర్తిగా చూడండి. అప్పుడే కదండి మనకు అమ్మవారు ఏమి చెబుతూ ఉన్నారో దానిలోని అర్థము పరమార్థము అర్థమవుతుంది. అంతకంటే ముందుగా అక్క, మేము ఎన్నో సమస్యలతో బాధపడుతున్న సమయంలో ఇలాగే అమ్మవారు మాకు చక్కని పరిష్కార మార్గాలు మీ నోటి ద్వారా పలికిస్తూ ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్కోసారి అసలు అమ్మవారే వచ్చి చెబుతున్నారా అన్న ఉంది. ఒక్కోసారి అసలు అమ్మవారే వచ్చి చెబుతున్నారా అన్న విశ్వాసం మాకు కలుగుతుంది. నిజంగా అక్క, నిజంగా మేము మీ మాటలు అమ్మవారు పలికిస్తూ ఉంటే మేము మమ్మల్ని మేము మర్చిపోతూ ఉన్నాము. నిజంగా అమ్మవారి ఆశీస్సులతో మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని ఎంతో మంది చెప్తున్నారు ఫ్రెండ్స్. మీ హ్యాపీనెస్ని నాతో ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అమ్మవారి ముందు ఖచ్చితంగా ప్రేయర్స్ అయితే పెడతాను ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారు మన కోసంగా ఎప్పుడూ కూడా మంచి మంచి సందేశాలతో వస్తూ ఉంటారు. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా వారి జీవితంలో కూడా వందకు వెయ్యి శాతం మంచి జరుగుతుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఇక అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఎన్నెన్నో ఖర్చులు పెట్టి నువ్వు నాకు పూజలు చేయాల్సిన పని లేదు. నువ్వు కష్టపడి నీ శ్రమనంతా నీ ఓపికనంతా కూడా వృధా చేసేసుకుని నా కోసం నువ్వు నైవేద్యాలు కూడా చేయాల్సిన అవసరం లేదమ్మా. బిడ్డ, జీవితంలో ప్రతి మనిషికి కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ ఆశలు కోరికలు నెరవేర్చుకోవడం కోసమే ప్రతి మనిషి కూడా ఎంతో కష్టపడి పనిచేసుకుంటారు, ఎంతో కష్టపడి ఒక రూపాయిని సంపాదించుకుంటారు.
ప్రతి మనిషి కల తన యొక్క జీవితంలో ఒక ఆశయాన్ని పెట్టుకుని ఆ ఆశయం అనేది నెరవేర్చుకోవాలి, తన కుటుంబం బాగుండాలి, తన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, మేము పడిన కష్టాలు మా భవిష్యత్తులో పిల్లలు పడకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అయితే తల్లి, మొదట భవిష్యత్తు గురించి మాట్లాడుకునేటప్పుడు, బిడ్డల గురించి మాట్లాడుకునేటప్పుడు నువ్వు నీ గురించి ఆలోచించుకుని, నీ గురించిన శ్రద్ధ నువ్వు తీసుకుని, నీ గురించి నువ్వు మార్పు అనేది తెచ్చుకుని, అసలు నీ జీవితంలో ఏమి జరుగుతుంది, ఏం తప్పు చేయడం వల్ల కష్టాలు నష్టాలు వస్తూ ఉన్నాయి, ఏ తప్పులు నువ్వు చేయకుండా ఏ మార్గాన నువ్వు నడిస్తే కనుక నీ యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఇలా ప్రతిదీ కూడా నువ్వు తెలుసుకోవాలి అని అనుకుంటే నువ్వు నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు బిడ్డ. ఏ తల్లి అయినా సరే కానీ తండ్రి అయినా తన బిడ్డ సంతోషంగా ఉండాలి అని మాత్రమే కదా కోరుకుంటారు. అదేవిధంగా నీ దుర్గమ్మను నేను కూడా నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి అని మాత్రమే కోరుకుంటూ ఉన్నాను. తల్లి, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి నా పాదాల మీద మొరపెట్టుకుంటూ ఉన్నావు. నీ కన్నీటిని నా పాదాల మీద కారుస్తూ, నీ యొక్క కన్నీటితో నా యొక్క పాదాలను కడుగుతూ నన్ను అడుగుతూ ఉన్నావు. అమ్మా, కష్టాలు పడలేకపోతున్నానమ్మా, సమస్యలను దూరం చెయ్యమ్మా, ఆనందంగా ఉండాలని ఆశగా ఉందమ్మా, కోరికలను నెరవేర్చమ్మా, కష్టాల కోసమే నన్ను పుట్టించావా, బాధల కోసమే నన్ను బ్రతికిస్తున్నావా, తట్టుకోలేకపోతున్నాను తల్లి, బాధలను భరించలేకపోతున్నాను అమ్మా, జీవితంలో ఇక ఎప్పుడు కూడా నాకు కష్టం నుంచి నష్టం నుంచి బయటపడే మార్గం ఎప్పుడు వస్తుంది దుర్గమ్మ తల్లి అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను దుర్గమ్మ అని చెప్పి కన్నీటితో పాదాలను కడుగుతూ అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే ఇప్పుడు నీతో ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావు కదూ తల్లి. ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే అని చెప్పి ఆలోచించుకో బిడ్డ. ప్రతి మాటకి కూడా నువ్వు విలువనివ్వాలి. నేను చెప్పే మాటకు నువ్వు కనుక విలువను ఇస్తే నీ జీవితంలో నువ్వు దాన్ని అలవరుచుకుని దాన్ని కనుక నువ్వు పాటించగలిగితే ఇదే నీ జీవితానికి పునాది అవుతుంది. ఈ పునాది బాటన కనుక నువ్వు నడిచినట్లయితే తప్పకుండా నువ్వు జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తావు. తల్లి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా ప్రతి పురుషుడు కూడా స్త్రీ కంటే చాలా జ్ఞానం తక్కువగా ఉంటారు. స్త్రీ కంటే చాలా తెలివితేటలు తక్కువగానే ఉంటాయి. స్త్రీ కంటే చాలా శక్తి కూడా తక్కువగానే ఉంటుంది. అంతటి పరమేశ్వరుడే పార్వతీదేవి చెప్పిన మాట వింటాడు.
అంతటి మహా కృష్ణ భగవానుడే రాధగా ఏది చెబితే అదే వింటాడు. రుక్మిణి ఏది పలికితే దాన్నే శిరసా వహిస్తారు. అదేవిధంగా ఈ యొక్క సృష్టిని మొత్తాన్ని కూడా నడిపిస్తున్నది స్త్రీ శక్తే. దుర్గమ్మ తల్లికి ఎంత శక్తి ఉంటే ఆ మహిషాసుర మర్దినిని సంహరించింది అని చెప్పి ఒక్కసారి నువ్వు ఆలోచించావా? ఆ రాక్షసుణ్ణి మహిషాసుర మర్దిని అవతారంలో ఎంత తీవ్రంగా ఖండించిందో, ఎంత తీవ్రంగా ఆ యొక్క అంటే ఆ చంపడం అనేది జరిగిందో నీకు పూర్తిగా తెలుసు కదూ బిడ్డ. అదే విధంగా నువ్వు లలితా సహస్రనామాన్ని విన్నా కానీ, లలితా సహస్రనామాలను పారాయణం చేసినా గాని, లలితా సహస్రనామాన్ని నువ్వు చదివినా గాని నీ జీవితంలో నీకు ప్రసాదాలు అంటే నీ నైవేద్యాలు కానీ పూజలు కానీ ఏవి కూడా అవసరం లేదు. లేదా నువ్వు ఒక్కొక్కటిగా మొదటిగా నువ్వు చదువుకునేటప్పుడు కొన్ని తప్పులు వస్తూ ఉంటాయి. కానీ ఏ బిడ్డ కూడా నడుస్తూ పరిగెత్తడు కదా తల్లి. తన చిన్న చిన్న బుడిబుడి అడుగులతోనే, తన తప్పటి అడుగులతోనే నడుస్తూ ఉంటే భూదేవి తల్లి భరిస్తూ ఉంటుంది కదా. పడ్డ ప్రతిసారి అదే విధంగా నువ్వు తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు చదివినా కూడా ఆ తల్లి పొరపాటున నా బిడ్డ తప్పు చదివిందిలే, చదివాడులే అని చెప్పి క్షమించేస్తుంది. అలాగే నువ్వు నువ్వు దేంట్లో అయినా సరే పెట్టుకుని చదువు విన్నా కూడా, లేదంటే నీ స్వయంగా చదువుకున్నా సరే కానీ నువ్వు లలితా సహస్రనామాలను చదువుకుని లేకపోతే నేను ఇప్పుడు ఒక మంత్రం చెప్తానమ్మా. ఈ ఒక్క మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు కనుక నువ్వు పఠించావు అంటే కనుక లలితా సహస్రనామాలు చదివినంత పుణ్యఫలం అనేది నీకు దక్కుతుంది. దీన్ని నువ్వు ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ఒకే ఒక్క లైను, కేవలం మూడు నాలుగు అక్షరాల లైను నువ్వు చదవడం వల్ల నీ జీవితమే మారిపోతుంది అంటే నువ్వు నమ్ముతావా బిడ్డా? నీ జీవితంలో కష్టాలు ఒడ్డెక్కిపోతాయి అంటే నమ్ముతావా? నీ జీవితంలో సుఖాలు అడుగు పెడతాయి అంటే నువ్వు నమ్ముతావా? అయితే ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఎందుకో తెలుసా? నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి నీ జీవితంలో సంతోషాలు అడుగు పెడతాయి బిడ్డా. అయితే ఆ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఈ మంత్రం నువ్వు పదకొండు రోజులు చదివిన తరువాత నీ జీవితంలో అద్భుతాలు అనేవి చోటు చేసుకుంటాయి తల్లి. నిజం చెప్తున్నానమ్మా. ఈ యొక్క మంత్రం నూట ఎనిమిది రోజులు పూర్తయిన తర్వాత నీ జీవితంలో నిన్ను పట్టి పీడిస్తున్న దరిద్రాలన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి తల్లి. నీ తల్లిగా నా మీద నీకు నమ్మగా నమ్మకం గనక ఉంటే ఏ పూజలు వద్దు, చక్కగా స్నానం చేసిన తర్వాత ఒక చోట కూర్చుని ఈ మంత్రం చక్కగా నూట ఎనిమిది సార్లు చదువుకో. ఆ మంత్రం చెప్తాను, జాగ్రత్తగా విను. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మళ్ళీ చెప్పనా? ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. బిడ్డా, మూడు సార్లు చెప్పాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు గనక నూట ఎనిమిది సార్లు కనుక చదువుకున్నావా, కష్టాలు, బాధలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా నీ జీవితం నుంచి మళ్ళీ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి నీ జీవితం అంతా కూడా సంతోషమయమైపోతుంది, ఆనందమయమైపోతుంది. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుందమ్మా. నీ జీవితంలో కష్టాలకి చోటు అనేదే లేకుండా పోతుంది తల్లి. సుఖాలు నీ జీవితంలోకి సంతోషంగా అడుగు పెడతాయి. గ్రహ దోషాలు, జాతక దోషాలు, కర్మ ఫలదోషాలు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఒక్కసారి నా మాట విని ప్రయత్నించి చూడు తల్లి అని చెప్పి ఈ రోజైతే దుర్గమ్మ తల్లి మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. మరి మీ అందరికీ కూడా నచ్చింది కదా, అర్థమైంది కదా అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నానండి. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో అనేది మరింత రీచ్ అవుతుంది. చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి లైక్ ఇవ్వండి. మొదటిసారి మన Amma Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమా.